మొత్తం షాపింగ్ స్ట్రీట్. డబ్బులు ఇవ్వాల్సి వచ్చిందని బయట నిల్చున్నాడు.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఏమో బొమ్మ కొనుక్కున్నాడు.
छोटा वाले बैंगल्स, छोटा बैंगल्स
అరే ఫస్ట్ స్టాండ్ ఆపండ్రా బాబు, జురాసిక్ పార్క్ లో డైనోసార్ లాగా వదులుతుండు.
ఇది కొన్నాము.
బచ్చే 3 సంవత్సరం, 3 ఇయర్స్, 4 సంవత్సరం, 4 ఇయర్స్, 4 ఇయర్స్.
480 తగ్గించలే ఇంకా.
తగ్గలేదు ఆయన.
పట్టుకో,
480 ఏంది? భాస్కర్ హేము కళ్ళజోడు వేద్దాం భాస్కర్, రేపు డ్రెస్కి వేషాలు బాగా వేస్తాడు పిల్లోడు. ఇటు చూడు,
పెట్టుకొని ఇటు చూడు,
షేడ్స్ ఉన్నారా నీలా? అబ్బో కమలాసన్.
మామూలుగా ఉంటుంది. బాగానే ఉందా?
పెద్దోళ్ళు ఇలాగున్నాయి నిజంగానే. అడుగు చిన్నపిల్లలు అని.
బాగుందమ్మా?
బాగానే ఉంది.
ఇవన్నీ స్టాల్స్ అన్నప్రసాదం ఆపోజిట్, షిరిడిలోని అన్నప్రసాదం ఆపోజిట్లో మొత్తం గల్లీలాగా అన్ని స్టాల్స్ ఒక చోట ఉంటాయి. షాపింగ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఇక్కడికి వచ్చి చేసుకోవచ్చు. రీజనబుల్ రేట్స్లో ఉంటాయి. మనం బేరం ఆడుకోవచ్చు అన్నమాట. ఏంటి కలదోళ్ళ ఏడైనా అదే రేటు. చూడండి, వచ్చేస్తాం. ఆపోజిట్ అన్నప్రసాదం ట్రస్ట్, అన్నప్రసాదం ట్రస్ట్ ఆపోజిట్లోనే ఉంది ఇది. మొత్తం షాపింగ్ మాల్స్.
The next day.
Coupon ఎంట్రీయే ఇది. 50 రూపీస్ సీటింగ్ ఇస్తాడు, ఫ్రీగా తినొచ్చు. ఒకవేళ మనకి సీటింగ్ వద్దు ఫ్రీగా కావాలంటే అటువైపు వెళ్ళాలి. సాయిబాబా విగ్రహం, ప్రసాదం కూపను రెండు. ఇదేమో కూపన్ది 10 నుంచి స్టార్ట్ అయ్యిద్ది. ఇదేమో ఫ్రీది. డొనేషన్ కౌంటర్. ఇటు వెళ్తే హాలు, వెయిటింగ్ హాల్ కానీ ఫుడ్ కానీ మొత్తం ఇటే ఉంటుంది అన్నమాట. 50 rupees ticket food. 50 rupees టికెట్కి తక్కువ మంది ఉన్నారు జనాలు. మేము ముందు వచ్చాము, అందుకని ఖాళీగా ఉంది, ఫ్రీగా ఉంది. ప్రశాంతంగా తినేసేసి వెళ్ళిపోయాము.